నిజంగా వచ్చుంటే, గ్రౌండ్ అయితే చూపించాలి కదా ఇది నా ఘనత అని చెప్పని. ఏం మాట్లాడతారో వైసీపీ వాళ్ళు? ఆ వాళ్ళ గూగుల్ డేటా సెంటర్ వచ్చిన రోజున కొంతమంది మంత్రులందరూ కూడా పైన చేరి ఇదేంది, ఇది ఒక డబ్బా, దీంట్లోకి వచ్చేది ఏమి ఉండదు, ఇది ఒక స్టోరేజ్, ఇది ఒక పెద్ద గోడౌను, దీనికి పెద్ద నీళ్లు కావాలి, లేకపోతే దీనికి పెద్ద కరెంటు కావాలి, ఇది ఇక్కడ వేడి ఎక్కువ అయిపోతుంది, అందువల్ల తీసుకొచ్చి ఆంధ్రాలో పెడుతున్నా అని చెప్పని ఏ కూతలు కూసారే ఆ రోజు పాత మంత్రులందరూ. మరి వచ్చిన తర్వాత మళ్ళా ఎందుకు పాత మార్చారు అంటే ఏది కూడా నిజాన్ని ఒప్పుకోరు, నిజం నిర్భయంగా ఒప్పుకోరు. ఈ రాష్ట్రంలో మంచి జరుగుతూ ఉంటే చూడలేరు. ఇదే ఈ పని మొట్టమొదటి నుంచి కూడా వైసీపీ వాళ్ళకి ఇది ఒక అలవాటైపోయింది. ముఖ్యమంత్రి కాడి నుంచి మంత్రులందరూ కూడా ఈ విధంగా అపనమ్మకంతో మాట్లాడటం జరుగుతూ ఉన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, అట్లాగే లా అండ్ ఆర్డర్ శాంతిలో విషయంలో కానీ ముందుకు వెళ్తున్నది ఇవాళ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏదైతే పదమూడు వేల కోట్లు సబ్మిట్ వాళ్ళ సంతకాలు అయినాయో ఇవి కూడా గ్రౌండ్ అవుతాయి. ఇంకా కూడా అనేక పైప్ లైన్లో ఉన్నాయి, అవి కూడాను మరి లోకేష్ బాబు తప్పకుండా ముందుకు తీసుకెళ్లేదానికి సాఫ్ట్వేర్ రంగంలో కూడా ముందుకు తీసుకువెళ్తారు. అట్లాగే డ్రోన్లు, మరి అలాగే కార్లు కంపెనీలు అనేక లైన్లో ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత చెప్పగలం కాబట్టి నేను ముందుగా మీకు హింట్ ఒక్కటే ఇస్తా ఉన్నాను. కాబట్టి పారిశ్రామికంగా అభివృద్ధిలోకి ముందుకే మరి గత ఐదు సంవత్సరాల్లో ఎందుకు ఒక్క ఒక్కటి కూడా రాలేదు అంటే ఎక్కడ పోయి ల్యాండ్ అడిగినా సరే మాకేం ఇస్తావు, మాకేం ఇస్తే మీకు ల్యాండ్ ఇవ్వాలనేటువంటి మాట్లాడేది. ఇక్కడ పారదర్శకంగా ఎవరికి ఎన్ని వేల ఎకరాలు కావాల్సి వచ్చినా సరే నువ్వు ఎన్ని ఉద్యోగాలు తెస్తావు, ఇక్కడ ఏం సంపద సృష్టిస్తావు, నీ యొక్క ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటి, నీ ప్రాజెక్ట్ రిపోర్ట్ కరెక్ట్గా ఉంటే మేము ఇక్కడ తప్పకుండా మీకు కావాల్సినటువంటి ప్రతి ఎకరాన్ని మీకు అందజేస్తామని చెప్పని ఇవాళ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాబట్టే ఇవాళ ఇంతమంది పదకొండు వేల కోట్ల రూపాయలకి ఇవాళ గ్రౌండ్ అయినాయి, ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయల సంతకాలు అయినాయి. ఇవన్నీ కూడా ఒక మొదలైతే యువతకి ఉద్యోగాలు వచ్చి అందరూ కూడాను పట్టెడు అన్నం తినేదానికి, మంచి బట్టలు వేసుకునేదానికి, మంచి విలువైన జీవితాలు గడిపేదానికి శ్రీకారం చుడతారన్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.